పిఠాపురం చిత్రాడ మార్గం మధ్యలో కాలువ గట్టున మున్సిపల్ అధికారులు అన్యాయంగా కూల్చేసిన ఆదివాసీ ఎరుకుల తెగకి చెందిన జె సోమరాజు ఇంటిని పునర్నిర్మించి ఇవ్వాలని బీఎస్పీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కండవల్లి లోవరాజు డిమాండ్ చేశారు. మున్సిపల్ అధికారులు అన్యాయంగా కూల్చేసిన స్థలాన్ని సందర్శించి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుపేద కుటుంబం వేసుకున్న గుడిసెను మున్సిపల్ అధికారులు తొలగించడం దారుణమని అన్నారు. గతంలో పందులను మేపుకుంటూ జీవనం సాగించే వాళ్ళని, ఆ రోజుల్లో మున్సిపల్ అధికారులు పందుల వలన రోగాలు వస్తున్నాయని ఆ వృత్తిని కూడా మాన్పించారని పేర్కొన్నారు. సుమారు 10 సంవత్సరాల నుండి ఇదే గట్టు మీద చిన్న కిల్లి కొట్టు పెట్టుకుని జీవనం సాగిస్తున్న వారిపై ఈ విధంగా వ్యవహరించడం సరికాదన్నారు. బాధిత కుటుంబానికి న్యాయం జరిగేలా జిల్లా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు.
గాడ సోమరాజు అండి, గాడ బోరయ్య అండి మా మామగారి పేరండి. మేము 10 సంవత్సరాలు బట్టి ఉంటున్నామండి బాబయ్య. మాకు ఇల్లు వాకులు ఏమీ లేదండి, దిక్కుమాల వాళ్ళమండి. ఎక్కడో ఉండేవాళ్ళమండి. అక్కడ పడగొట్టేశారండి. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏదో చిన్న తప్పు వేసుకున్నామండి. అలా బతుకుతున్నామండి. మాకు ఏం ఆస్కారం లేదండి. పందులు ఉండేయండి, కొన్ని పందులు చచ్చిపోయాయండి. కొన్ని పందులు ఏమో కమిషనర్ గారు ఎవరో తీసేయమంటే తీసేసామండి. మాకు నిరుఅన్యాయం కింద ఉన్నదని ఏదో ఒక చికెన్ పకోడీ ఒక ఆమ్లెట్ పెట్టుకుని ఇక్కడ బతుకుతున్నామండి. గలాసా వాటర్ ప్యాకెట్ అమ్ముకుని సడన్గా వచ్చేసి మాకు ఏది చెప్పలేదండి, చేయలేదండి. సడన్గా వచ్చేసి మీరు ఇక్కడ ఉన్నాక ఇల్లేదు, మీరు అడ్డు వచ్చేసారు అని తీసేసారండి. తీసేస్తే తీసేసారండి. మాకు ఇల్లు పోకులు తీసేస్తే తీసేశారు. ఏదో మా ఆస్కారం ఉండాలి కదండి బాబయ్య, మేము బతకాలి కదండి ఉన్నంతకాలం. మాకు ఏదో చిన్న కొట్టి ఇక్కడ ఏదో బడ్డీ కొట్టే పెట్టుకుని బతుకుతామండి. మాకు ఆస్కారం చూపించమని కోరుకుంటున్నామండి.
జై భీమ్. నా పేరు కండవల్లి లోవరాజు. నేను బహుజన్ సమాజ్ పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి మరియు కాకినాడ జిల్లా జనరల్ సెక్రటరీ. ఈరోజు ఇక్కడ ఒక 10 సంవత్సరాలు బట్టి ఈ ఎస్టీ కుటుంబానికి సంబంధించి సోమరాజు, మాలిచ్చమ్మ ఇక్కడే బతుకుతూ ఉన్నారు. ఎందుకనంటే ఇక్కడ ఆ కాలువని ఆ పందులు గూడు కట్టుకుని ఆ పందులు మేపుకుంటా జీవించేవారు. కానీ ఈ మధ్యకాలంలో ఈ పందుల వల్ల జబ్బులు వస్తున్నాయి అలాగే అలాగే అని చెప్పేసి అంటే వీళ్ళు పాపం ఏ కేసులు వస్తాయో ఏమొస్తాయని చెప్పేసి ఇమీడియట్లీగా కొన్ని పందులు చచ్చిపోయి కొన్ని పందులను కూడా అమ్మేసుకున్నారు. కానీ వీళ్ళ పందులు మేపుకోవడానికి కూడా దారి లేదు. పందులు కూడా వదిలేసుకుని ఇక్కడ ఏదో చిన్న బడ్డీ కొట్టు పెట్టుకుని ఇక్కడ ఏదో చిన్న పాక వేసుకుని గతంలో కూడా లాగెత్తే అప్పుడు కొంతమందితో చెప్పి వాళ్ళు ఎలా బతుకుతారు బాబు అంటే వాళ్ళ డిపార్ట్మెంట్ కూడా ఊరుకున్నారు. కానీ ఇవాళ మంచి ఏ రకంగా వీళ్ళ మీద ఒత్తిడి తెచ్చేసి ఏ రకంగా సంపాదించేసుకుంటున్నారు, ఏ రకంగా వీళ్ళు బతికేస్తున్నారు అన్న ఒక దురుద్దేశంతో కొంతమంది ఏకమవి పాకం తీయించాలా, వీళ్ళ బతుకు పాడు చేసేయాలనే ఒక ఆలోచనతో తప్పుడు కంప్లైంట్లు డిపార్ట్మెంట్కి ఇచ్చి మున్సిపాలిటీ వారికి ఇచ్చి వీళ్ళకి అర్ధంతరాన్ని చెప్పా చేయకుండా ఏమీ తెలియజేయకుండా అర్ధంతరాన్ని వచ్చి పడగొట్టేశారు. పోనీ పడగొట్టేస్తే పడగొట్టేశారు, కానీ రైతుల గురించి ఏదో మాట్లాడుతున్నారు. రైతులను దయించి నేను ఒకటే అడుగుతున్నాను, మీకేమన్నా అడ్డొచ్చినప్పుడు, మీకు ఏదన్నా కాలువకు నీరు రాలేనప్పుడు, వీళ్ళు ఏదన్నా ఇబ్బంది పెట్టినప్పుడు మీ రైతులందరూ వచ్చి ఒరే నాకు ఇదిరే పరిస్థితి అని చెప్పేసి అడిగితే దానికి అందంగా ఉంటుంది. కానీ ఎవరికో లబ్ధి గురించి ఎవరో లబ్ధి పొందనాకి వీళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చి పాకన పడగొట్టేసేసి ఈ వ్యాపారం పాడు చేసేసింది. ఈ వ్యాపారం ఎంతండి?